Hi friends, Bigg Boss ghost house టాస్క్లో తనుజ గెలవడంతో మరోసారి సేఫ్టీ బ్యాచ్ ఆరెంజ్ టీంకే దక్కింది. అయితే టీం మొత్తం చర్చించుకొని ఈ బ్యాచ్ ఎవరికి ఇవ్వాలో డిసైడ్ అవ్వండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. దీంతో రాము, ఇమ్ము, తనుజ, గౌరవ్ నలుగురు వెళ్ళి కాసేపు మాట్లాడుకున్నారు. ఈసారి తనుజ ఒకతే సింగిల్గా ఆడి గెలిచింది కనుక ఈసారి సేఫ్టీ బ్యాచ్ తనకే కావాలని పట్టుపట్టింది. రీతు, నేను మిమ్మల్ని కొత్త రెబల్గా నియమిస్తున్నాను, మీ మొదటి సీక్రెట్ టాస్క్ ఇంట్లో ఒకరితో సీరియస్గా గొడవ పడాలి అని బిగ్ బాస్ చెప్పాడు. రీతు వాష్రూమ్ ఏరియాలో ప్రశాంతంగా కూర్చున్న ఇమ్ముని గెలికింది. నువ్వు పవన్ని తీయకుండా ఉంటే మేము ఇప్పుడు బాగా ఆడి గెలిచేవాళ్ళం అంటూ రీతు అంది. దీనికి ఏం మాట్లాడుతున్నావు రీతు, ప్రతిసారి నన్ను అంటారు అని ఇమ్ము అడిగాడు. నువ్వు తీనని చెప్పావా లేదా అని రీతు క్వశ్చన్ చేసింది. ఇది గేమ్ రీతు, నేను ఒక్కరిని ఓటు వేయడం వల్ల వాడు వెళ్ళలేదు అని ఇమ్ము అన్నాడు. దీనికి గేమ్లో వెన్నుపోటు పొడిచారా, మీ టీంలో ముగ్గురు ఓటేశారు అంటూ రీతు వాదించింది. దీంతో ఇమ్ముకి బుర్ర పాడైపోయింది. ఇలా సీక్రెట్ టాస్క్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసింది రీతు. సీక్రెట్ టాస్క్ పూర్తి చేయడంతో కెప్టెన్సీ రేస్ నుంచి ఒకరిని తప్పించే పవర్ రీతుకు వచ్చింది. సాయిని తీసేయండి అని అంది రీతు. దీంతో బిగ్ బాస్ సాయితో మాట్లాడాడు. రెబల్, నిన్ను రేస్ నుంచి తప్పించారు కనుక మీరు ఇక కెప్టెన్సీ కంటెండర్షిప్ రేస్లో లేరని షాక్ ఇచ్చాడు. కెప్టెన్సీ కంటెండర్షిప్లో భాగంగా Bigg Boss raise the flag అనే టాస్క్ ఇచ్చాడు. ఇందులో భాగంగా మూడు టీమ్స్ నుంచి ఇద్దరు చొప్పున ఈ గేమ్ ఆడాలి. ఇద్దరు ప్లేయర్లు టబ్లో ఉన్న వాటర్ని రిలే విధానంలో బకెట్స్లోకి నింపుకొని వాటిని మరో టబ్లో పోయాలి. అలా వాటర్ నిండడం వల్ల అందులో ఉన్న బాల్స్ పైకి వస్తాయి. వాటిని ఫ్లాగ్ ఉన్న పోల్కి హ్యాంగ్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఫ్లాగ్ రేజ్ అవుతుంది అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్లో కూడా ఆరెంజ్ టీమ్ ఏ గెలిచింది. మరోవైపు రెబల్ ఎవరా అని దివ్య కళ్యాణ్ మాట్లాడుకుంటూ ఉండగా భరణి అక్కడికి వచ్చాడు. సంజన గారి మీద డౌట్ నాకు వన్ నాట్ వన్ పర్సెంట్, ఇది రివీల్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ కిల్ ఆవిడే చేసింది. రెండో కిల్ ఆవిడ రాముని చేద్దామనుకుంది కానీ నిఖిల్ ఎగిరిపోయాడు. అక్కడ ఆవిడకి డౌట్ వచ్చింది. బిగ్ బాస్ మాట్లాడింది. అదేంటి బిగ్ బాస్ అంటే మీ పవర్ అయిపోయిందని చెప్పారు బిగ్ బాస్. నిన్న నైట్ చెప్పింది అదే అంటూ భరణి ఏదో స్టోరీ చెప్పాడు. దీనికి మీతో చెప్పారు ఆవిడ ఇలా అని దివ్య అడిగింది. నిన్న నైట్ పక్కపక్క భయంకరంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాం కదా అంటూ భరణి అన్నాడు. అది కాదు, ఆవిడ మీకు చెప్పారా, అలా ఎవరు చెప్పారు చెప్పండి అని దివ్య మళ్ళీ క్వశ్చన్ చేసింది. ఇప్పుడు చెప్పకపోతే నెక్స్ట్ వెళ్ళిపోయేది మీ టికెటే ఏదో ఒకలాగా అంటూ భరణిని కళ్యాణ్ రెచ్చగొట్టాడు. దీనికి పర్వాలేదు, నేను వెళ్ళిపోయినా పర్లేదు, అన్నిటికీ రెడీ నేను. ఇంకొక సంగతి చెప్తున్నా కళ్యాణ్, ఈ హౌస్లో నన్ను బెదిరించేవాడే లేడు. ఆడు రెబలైనా రెబల్కి బాబైనా సరే, ఎందుకంటే ఆల్రెడీ చచ్చి బతికొచ్చినాను నేను అంటూ భరణి డైలాగ్ కొట్టాడు. నేను ఇచ్చిన సీక్రెట్ టాస్క్లు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన రెబల్స్ దివ్య, సుమన్ శెట్టి కెప్టెన్సీ కంటెండర్లు అయ్యారు. అలానే మరో రెబల్ రీతు పూర్తిగా సక్సెస్ కాలేకపోయినా మరో అవకాశం ఇస్తున్నాను అంటూ బిగ్ బాస్ అన్నాడు. ఇక వీళ్ళు రెబల్స్ అని తెలిసాక అందరూ ఒకరి మొక్కలు ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. దివ్య, సుమన్ కంటెండర్లు అవగా ఇక మిగిలిన తనుజ, భరణి, రీతు, రాము, ఇమ్ములలో నలుగురికి మాత్రమే కెప్టెన్సీ కంటెండర్గా అవకాశం ఉంది. అది ఎవరో మీరే నిర్ణయం తీసుకోండి అంటూ బిగ్ బాస్ అన్నాడు. దీంట్లో పెద్ద చర్చ లేకుండా రాము నేను తప్పుకుంటున్నా అంటూ వదిలేశాడు. అలా చివరికి భరణి, రీతు, తనుజ, ఇమాన్యుల్, దివ్య, సుమన్ శెట్టి ఈ వారం కెప్టెన్సీ కంటెండర్లు అయ్యారు. అయితే ఇందులో ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వని వాళ్ళు భరణి, తనుజ, రీతు. దీంతో వీళ్ళు ముగ్గురు మిగిలిన వాళ్ళని సాయం అడగడానికి ట్రై చేశారు. భరణి అయితే తనుజతో ఒప్పందం చేసుకున్నాడు. నువ్వు నాకు సాయం చేయి, నేను నీకు చేస్తా అంటూ భరణి అన్నాడు. మరోవైపు సాయిని కంటెండర్ రేస్ నుంచి తప్పించిన రీతు వెళ్ళి తనని సాయం అడగటం హైలైట్ అయిన విషయం. ఇక దీనికి సాయి నవ్వుతూ అదేంట్రా నన్ను తీసేసి నన్నే సాయం అడుగుతున్నావు అంటూ కౌంటర్ ఇచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.